తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితానికి కారణం కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావా, సంతోష్ రావా లేదా కవితనా అనే చర్చ వచ్చినప్పుడు బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి కీలక నేతలు, కార్యకర్తలు, సోషల్ మీడియాకి సంబంధించిన వారియర్స్ అందరూ కూడా కేటీఆర్ బ్రో పేరే చెప్తున్నారు. అందుకే కేటీఆర్ రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా కీలకమైనటువంటి చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. ఓవైపు అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించినటువంటి విషయంలో కూడా కేటీఆర్ కు దాదాపు ముప్పై స్థానాలకు అవకాశం ఇచ్చారు. అంటే దాదాపు ముప్పై నియోజకవర్గాలకు కేటీఆర్ కు ఇన్ఛార్జ్ గా ప్రకటిస్తే కేటీ రామారావు ఆ ముప్పై నియోజకవర్గాలలో కేవలం ఆయన పది నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను మాత్రమే గెలిపించుకునేటటువంటి ప్రయత్నం చేసిండు. హరీష్ రావుకి ఇచ్చినటువంటి టాస్క్ దాదాపు పద్దెనిమిది నియోజకవర్గాలలో హరీష్ రావును ఇన్ఛార్జ్ గా పెడితే హరీష్ రావు సుమారు పదహారు నియోజకవర్గాలను గెలిపించుకునేటటువంటి ప్రయత్నం కూడా చేసిండు. తర్వాత కవిత కూడా ఇన్ఛార్జ్కి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. కానీ కవిత పూర్తి స్థాయిలో ఇబ్బంది పడినటువంటి పరిస్థితి. తర్వాత సంతోష్ రావు కూడా దాదాపు రెండు మూడు నియోజకవర్గాలకు పూర్తి స్థాయిలో ఇన్ఛార్జ్గా ఇస్తే ఇటు సంతోష్ రావు కూడా ఫెయిల్ అయినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. అయితే బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికలలో ఒక వ్యూహం రచిద్దాం అనేటటువంటి ఆలోచనలో ఉంటుండే. దాదాపు అరవై నుండి డెబ్బై స్థానాలు ఈసారి కైవస్యం అయ్యేటటువంటి అవకాశం ఉంది. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో చక్రం తిప్పడానికి మేమే రెడీగా ఉన్నాం అనేటటువంటి కోణాలు కూడా పూర్తి స్థాయిలో మాట్లాడారు. డెబ్బై స్థానాలకు వాళ్ళు సుడిపెట్టారు. కానీ కేవలం ముప్పై తొమ్మిది స్థానాలకే పరిమితమైనటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. అప్పుడే బీఆర్ఎస్ కి సంబంధించిన సోషల్ మీడియాలో ట్విట్టర్లో ట్విట్టర్ వార్ కూడా జరిగింది. ట్విట్టర్ టిల్లు కేటీఆర్ చేయబట్టే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. ఈ బీఆర్ఎస్ అధికారంలోకి రాకపోవడానికి కారణం కూడా కేటీ రామారావుకి సంబంధించినటువంటి నోటి దూల, కేటీఆర్ కి సంబంధించిన ఒంటెత్తి పోకడ, కేటీఆర్ ఎవరిని కలుపుకొని ముందుకు పోడు, కేటీఆర్ బీఆర్ఎస్ కి సంబంధించిన ఎమ్మెల్యేల కుక్కలను కూడా కలవడు. కేటీఆర్ అట్లీస్ట్ ఆయనకు సంబంధించినటువంటి పిఆర్ఓ బండారి తిరుపతి అని ఉంటాడు. ఆయనకు ఎమ్మెల్యేలు ఫోన్లు చేసి మెసేజ్లు పెట్టి మేము రామన్నని కలవాలి, ఒక్కసారి కలవని అంటే ఆయన కలవనీయడట. కేటీఆర్కి అసలు ఇన్ఫర్మేషన్ ఇయ్యడట. ఒకవేళ కేటీఆర్కి ఇన్ఫర్మేషన్ పోయినా కూడా అసలు కేటీఆర్ బ్రో వాళ్ళ దగ్గర కూడా రానియాడు. అంతేందుకు ఒక ఆయన ఉంటాడు, శంకర్ నాయక్ అనుకుంటే ఎమ్మెల్యే, ఆయనే కేటీఆర్ చేయి పట్టుకుంటే ఆయన ఎస్టీ క్యాస్ట్ అని చెప్పి ఆయన చేయిని మరి దారుణంగా ఆ సన్నివేశాలు కూడా మనం చూస్తాం. అంటే క్యాస్ట్ బేస్ లో కూడా కేటీ రామారావు కులాల వారిగా వాళ్ళని వీళ్ళని ఇబ్బంది పెడతారు అనేటటువంటి కోణాలు కూడా ఉన్నాయి. ఓన్లీ కల్వకుంట్ల కుటుంబం వాళ్ళు మాత్రమే కేటీఆర్ దగ్గర ఉండాలి, మిగతా వాళ్ళు ఎవరు కూడా దగ్గరకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అంటే వెలమ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులను మాత్రమే కేటీఆర్ ప్రేమిస్తాడు. మిగతా సామాజిక వర్గానికి చెందినటువంటి బిడ్డలను కేటీఆర్ హక్కున చేర్చుకోరు, దరికి రానియడు అనేటటువంటి కోణాలు కూడా పూర్తి స్థాయిలో వినబడ్డాయి. ఎందుకంటే ఇటీవల కాలంలో ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో చాలా క్లియర్ గా మీరు చూసిరు. తిరుపతి అన్న, భుజంగరావు, లేకపోతే రాధాకిషన్ రావు, ప్రణీత్ రావు, ప్రభాకర్ రావు, వేణుగోపాల్ రావు, శ్రవణ్ రావు అని చెప్పి మొత్తం వెలమ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులే ఉన్నారు. అంటే మొత్తం కల్వకుంట్ల ఖాందానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి వ్యక్తులే వీళ్ళంతా. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక వార్ నడుస్తూ ఉంది.
వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిలో ఉన్నటువంటి కేటీ రామారావు పార్టీకి బాధ్యత నువ్వే వహించినావు. ఎందుకంటే కేసీఆర్ కు ఆరోగ్యం బాగాలేదు, కేసీఆర్ ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో పార్టీకి కేసీఆర్ కొంత దూరం అయిపోయిండు. ఏది అసెంబ్లీ ఎన్నికల తర్వాత కేసీఆర్ కు కొంత ఆ బ్యాక్ సైడ్ ఫ్రాక్చర్ అయినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. హాస్పిటల్లో ఉన్నాడు, పార్టీ వ్యవహారాలకి దూరంగా ఉన్నటువంటి పరిస్థితి. తర్వాత పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు మొత్తం కేటీ రామారావు కొన్ని ఏదైతే పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలలో పదిహేను పార్లమెంట్ నియోజకవర్గాలను పూర్తి స్థాయిలో కేటీఆర్ ఇన్ఛార్జ్గా వ్యవహరించిండు. అన్ని నియోజకవర్గాలలో తిరిగేటటువంటి ప్రయత్నం చేసిండు, భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేసిండు, స్ట్రీట్ మీటింగ్లు, కార్నర్ మీటింగ్లు, పబ్లిక్ మీటింగ్లను కూడా పూర్తి స్థాయిలో పెట్టి అక్కడ కీలకమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. అయినప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీకి పార్లమెంట్ స్థానాలు ఒక్కటి కూడా రాకపోవడానికి కారణం ఏంటి అంటే పూర్తి స్థాయిలో కేటీఆర్ నిర్వాహికమే అనేటటువంటి ఒక కీలకమైనటువంటి చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే కేటీఆర్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఎవరిని కలుపుకొని ముందుకు పోయలేదు. కేటీఆర్ ఒంటరి పోకడ పోయిండు, కేటీఆర్ అనేక వ్యక్తులను ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమం కూడా చేసిందంటూ కొంత నడుస్తున్నటువంటి చర్చ. అట్లనే కేసీఆర్ కూడా కేటీ రామారావుకు చాలా క్లియర్ కట్ గా ఒక కీలకమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిందట. ఎట్టి పరిస్థితులలో వర్క్ అండ్ ప్రెసిడెంట్ పదవిని రాజీనామా చేయాల్సిందే. ఎందుకంటే కేటీఆర్ పార్టీ బాధ్యతలంతా తీసుకున్నాడు, కేటీఆర్ భుజాన వేసుకొని అన్ని నియోజకవర్గాలలో పర్యటన చేసేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. హరీష్ రావు గతంలో చెప్పిండు కేటీఆర్, చూడండి నేను ఏదైతే హైదరాబాద్కి సంబంధించిన నియోజకవర్గాలన్నీ సిటీ ప్రాంతాలలో ఉన్నటువంటి నియోజకవర్గాలు నేను ఇన్ఛార్జ్ తీసుకుంటే ఇవన్నీ గెలిచినాయి. హరీష్ రావు ఫెయిల్ అయిపోయిండు, కేసీఆర్ ఫెయిల్ అయిపోయిండు, సంతోష్ రావు ఫెయిల్ అయిండు, కవిత ఫెయిల్ అయింది అనేటటువంటి కోణంలో కేటీఆర్ గతంలో మాట్లాడిండు. కానీ పబ్లిక్ ఒక క్లారిటీలోకి వచ్చింది. ఏంది? కేటీఆర్ అనేటటువంటి వ్యక్తి అహంకారం, కేటీఆర్ ఒంటరి పోకడ పార్టీకి పెద్ద ఎత్తున డ్యామేజ్ జరిగింది. అంతెందుకు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన భవన్లో ఆ మొన్న ఏది ఆ ఏదైతే జూలై ఫస్ట్ అనుకుంటా, జూలై ఏప్రిల్ ఫస్ట్ అనుకుంటా, అయితే ఆ రోజు కొంత పూజలు జరిగినటువంటి నేపథ్యం, కొత్త సాలు అంటారు కదా, కొత్త రోజున ఆ రోజు అయ్యగారు అక్కడ పూజలు చేస్తా ఉంటే కేటీ రామారావుకు చెప్పిండు, నీ నోటి దూల తగ్గించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది, నీ నోటి దూల వల్లనే ఇబ్బంది పడతా ఉంది పార్టీ అంటూ కూడా చాలా క్లియర్గా అక్కడ ఉన్నటువంటి పూజారి చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేసిండు కేటీ రామారావుకు. సార్ ఆ రోజు ముసిముసి నవ్వులు నవ్విండు, ఆ నవ్విండు. తర్వాత అన్ని పార్లమెంట్ నియోజకవర్గాలలో తిరిగిండు, తిరిగి సేమ్ డైలాగులు మళ్ళా కేసీఆర్ అది చేసిండు, ఉద్యమకారుడు సావునోట్ల తలకాయ పెట్టాడు. అప్పుడు అహంకారమే, వాళ్ళని వీళ్ళని తిట్టడము, వాళ్ళని వీళ్ళని ఇబ్బంది పెట్టడము, వాళ్ళని వీళ్ళని అబ్యూజ్ లాంగ్వేజ్తో తిట్టే ప్రయత్నం చేయడము, ఇవన్నీ కోణాలు కూడా తెరపైకి వచ్చింది. తర్వాత ఇటు కవితకు సంబంధించినటువంటి విషయంలో కూడా పార్టీకి అత్యంత కీలకంగా డ్యామేజ్ జరిగింది. ఓవైపు తెలంగాణ సమాజం ఏమనుకున్నది, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళ బిడ్డనే, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తినే తెలంగాణ ప్రజల సొమ్మును దోచుకున్నది, మన తెలంగాణ పరువును తీసుకుపోయి ఢిల్లీలో తాకట్టు పెట్టింది, ఢిల్లీలో మన తెలంగాణ పరువును మొత్తం ఖతం చేసి పడేసింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కవిత చేసి దాదాపు రెండు నెలలు అవుతా ఉంది తీహార్ జైల్లో ఉండబట్టి, అంటే తెలంగాణ పరువును తీసేసింది. ఇటు ముఖ్యమంత్రి కేసీఆర్కి సంబంధించిన పేరు కూడా పూర్తి స్థాయిలో కవిత చెడగొట్టింది. ఈ పార్టీని డ్యామేజ్ చేసింది కవిత.
మరోవైపు కేటీ రామారావు, వీళ్ళిద్దరూ కూడా ఖచ్చితంగా ఈ పార్టీలో నుండి వెలిపోయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఖచ్చితంగా వీళ్ళిద్దరిని కూడా తీసేయాలంటూ బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి కీలకమైన నేతలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. వర్కింగ్ ప్రెసిడెంట్ కి సంబంధించినటువంటి పదవిలో మాత్రం ఇప్పుడు హరీష్ రావుకు చోటు తగ్గేటటువంటి అవకాశం కనబడతా ఉన్నది. ఎందుకంటే ఆల్రెడీ కేసీఆర్ హరీష్ రావుతో ఒక కొత్త పార్టీని ఏర్పరచుకునేటటువంటి కార్యక్రమంలో ఉన్నాడు. కానీ ఆ కొత్త పార్టీని కూడా తెలంగాణ ప్రజలు యాక్సెప్ట్ చేసేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే కేసీఆర్ ప్రీ ప్లాన్ ఒక కీలకమైనటువంటి కోణాలు ఉంటాయి. ఏంటంటే బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ ప్రజలు నమ్ముతలేరు. సో హరీష్ రావును ఎంతో కొంత నమ్మే అవకాశం ఉంటుంది. ఈటల రాజేందర్ని ఎట్లయితే తీసేసినామో హరీష్ రావుని కూడా అట్లనే తీసేస్తే ప్రజలు మరి మళ్ళీ హక్కునే చేర్చుకొని మళ్ళీ కొంత దరికి చేర్చుకొని మా హరీష్ అన్న మా హరీష్ అన్న అని చెప్పి సొక్కాలు చింపుకునేటటువంటి అవకాశం ఉండొచ్చు. అంటే హరీష్ రావు కూడా గతంలో నుండి మోసపోతాడు మోసపోతాడు అని చెప్పి ఇటు ప్రజలు కూడా భావించరు, పార్టీ నేతలు భావించరు. కాబట్టి సో హరీష్ రావును కూడా ఒక కొత్త డ్రామా ప్లే చేసి కొత్త పార్టీ పెట్టించి, సో ఈయన ఏ పార్టీలో అంటే అలయన్స్ పెట్టుకోకుండా కేసీఆర్ డైరెక్ట్ హరీష్ రావుతో కొత్త పార్టీ పెట్టింది. ఆ పార్టీ కూడా టీఆర్ఎస్ పేరు మీదనే రావచ్చు. అంటే తెలంగాణ రాష్ట్ర సమితి కాకుండా వేరే పేరు మీద మళ్ళీ టీఆర్ఎస్ అనేటటువంటి పార్టీని హరీష్ రావు పేరు మీద పెట్టించి ఈ బీఆర్ఎస్ పార్టీని కాస్త హరీష్ రావు పార్టీలోకి విలీనం చేసేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. ఎందుకంటే కేసీఆర్ కో పాజిటివ్ పాయింట్ ఉంది. ఏంటంటే ఆయన కూడా టీఆర్ఎస్ పార్టీని పెట్టుకునేటటువంటి అవకాశం ఉండొచ్చు. కానీ ఒకవేళ పెట్టుకుంటే ఇటు పార్టీలకు సంబంధించిన నేతలు కానివ్వండి, ప్రతిపక్షానికి సంబంధించిన హోదా కూడా కోల్పోతాడు. తర్వాత అధికార పార్టీకి సంబంధించిన నేతలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా కేసీఆర్ ని మళ్ళీ విమర్శించేటటువంటి అవకాశం ఉంటుంది, చిన్న చూపు చూసే అవకాశం ఉంటుంది. అంటే జాతీయ పార్టీ పెట్టిండు, ఫెయిల్ అయిపోయిండు, మళ్ళీ ఆ రాష్ట్రానికి సంబంధించి అంటే మళ్ళీ లోకల్ పార్టీని తెరపైకి తీసుకొచ్చిందంటూ కూడా కేసీఆర్ ని అవహేళనగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేయొచ్చు అంటూ కేసీఆర్ ప్రీ ప్లాన్ గా మళ్ళీ హరీష్ రావుతో పార్టీ పెట్టిద్దాం అనేటటువంటి ఆలోచన. అంతకంటే ముందు కేటీ రామారావుకి సంబంధించినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిని పీకేయడానికి రెడీగా ఉన్నటువంటి పరిస్థితి. మొత్తానికి కేటీఆర్ కూడా పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని, ఎస్ నేను తప్పు చేసిన, వంద శాతం ఈ పార్టీ వ్యవహారాలు నేనే చూసుకున్నా, ఇక ఓడిపోయినాము నా వల్ల కాదంటూ కూడా కేటీఆర్ రాజీనామా చేయడానికి ఒప్పుకోవడానికి కూడా రెడీగా ఉన్నట్టుగా కొంత నడుస్తున్నటువంటి చర్చ. ఎందుకంటే పూర్తి స్థాయిలో పార్టీలకు సంబంధించిన వ్యవహారం కేటీ రామారావును తీసుకున్నాడు. కేసీఆర్ కు ఆరోగ్యం బాగాలేనప్పటికీ కూడా హరీష్ రావు కూడా కీలకమైనటువంటి కార్యక్రమాలు కేసీఆర్ అప్పచెప్పలేదు. కానీ కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నాడు, పూర్తి స్థాయిలో పార్టీ వ్యవహారాలంతా కూడా ఇన్ఛార్జ్ గా వ్యవహరించినటువంటి పరిస్థితి. కాబట్టి ఇటు పార్లమెంటు నియోజకవర్గాలు కానివ్వండి, లేకపోతే అసెంబ్లీకి సంబంధించిన నియోజకవర్గాలలో కేటీ రామారావు పూర్తి స్థాయిలో బాధ్యత వహించిండు. ఈ బాధ్యత కేటీ రామారావు పైనే ఉంది. సరే, అసెంబ్లీలో అధికారంలోకి రాకపోవచ్చు, కానీ ముప్పై తొమ్మిది స్థానాలు వచ్చినాయి. అంటే ప్రతిపక్షానికి సంబంధించినటువంటి హోదా అయినా వీళ్ళు సాధించుకునేటటువంటి కీలకమైన కార్యక్రమం చేశారు. కానీ పార్లమెంటు విషయానికి వస్తే మాత్రం ఇక్కడ పూర్తి స్థాయిలో ఫెయిల్ అయిపోయినటువంటి పరిస్థితి. ఒక్క సీట ఒక్క సీటు కూడా రాదా? అంటే కేటీఆర్ సకదనం గిట్లున్నది అన్నట్టు కథ. అన్ని పార్లమెంట్ నియోజక కాళ్ళకు గజలు కట్టుకుని తిరుగురు మంచిగానే, ఏడ ఓడతాడ ముచ్చడి చెప్పుడు కేటీఆర్ మా నాయన మొత్తం కట్టలు కట్టిండు అని చెప్పి అవి ఇవి డైలాగులు చెప్పాలి, మళ్ళీ ఇటుకాడ రావాలి, అంతే కేటీఆర్ చేసిన కథ. అట్లీస్ట్ అక్కడ ఉన్నటువంటి ఏదైతే అభ్యర్థులు ఉన్నారో ఆ అభ్యర్థులతో మాట్లాడేటటువంటి ప్రయత్నం కూడా చేపియాడు. ఈయనే మాట్లాడతాడు సార్ అంతా. మళ్ళీ అబ్యూజ్ లాంగ్వేజ్, ప్రతిసారి కేటీఆర్ మాట్లాడిన అబ్యూజ్ లాంగ్వేజే. తర్వాత కేటీఆర్ అనేటటువంటి వ్యక్తి వల్ల బీఆర్ఎస్ పార్టీ ఇంకా ఎట్లా డ్యామేజ్ జరిగిందంటే, ఫార్మా ఈరియాసింగ్ కంపెనీకి K T Rama Rao without government permission, without cabinet permission, ఆర్థిక శాఖ మంత్రి పర్మిషన్ లేకుండా యాభై ఐదు కోట్ల రూపాయలు ఏదో వీళ్ళ ఇంట్లో ఏదో ఏమంటారు పంటలు పండించి లేకపోతే వ్యవసాయం చేసి ఆ డబ్బులు తీసుకొచ్చి ఏదో ఇచ్చినట్టు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన బడ్జెట్ని తీసుకుపోయి కేటీ రామారావు రాత్రికి రాత్రే ట్రాన్స్ఫర్ చేసింది యాభై ఐదు కోట్ల రూపాయలు. తర్వాత ఇదే కేటీ రామారావు అనేటటువంటి వ్యక్తి శివబాలకృష్ణ అని చెప్పి హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి డైరెక్టర్, ఆయన ఏది బిల్డింగ్లకు పర్మిషన్ ఇస్తా ఉంటాడు. హెచ్ఎం హెచ్ఎండిఏకి సంబంధించిన డైరెక్టర్ ఆ రూపంలో అది రెండు ఫ్లోర్లకు పర్మిషన్ ఉంటే కేటీ రామారావుకు సంబంధించినటువంటి వ్యక్తులు కొంతమంది బినామీలు, అలా పిఏలు, పిఆర్ఓలు వాళ్ళు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి రెండు ఫ్లోర్లకు పర్మిషన్ కాస్త ఐదు ఫ్లోర్లకు ఆరు ఫ్లోర్లకు డబ్బులు తీసుకొని మరి పర్మిషన్ ఇప్పించేటటువంటి ప్రయత్నం చేశారు. తర్వాత కోకాపేట భూములు కానివ్వండి, ఉప్పల్లో ఉన్నటువంటి బగాయత్లో ఉన్నటువంటి భూములు కానివ్వండి, గవర్నమెంట్ భూములు కానివ్వండి, వంద కోట్ల రూపాయలకు ఎకరం ఉండాల్సినటువంటి భూములను కాస్త వీళ్ళు అడ్డికి పావుషారు. ఏది యాభై కోట్లకు, అరవై కోట్లకు, నలభై కోట్లకు అమ్ముకునేటటువంటి ప్రయత్నం కూడా చేసిర్రు. తర్వాత కాళేశ్వరానికి సంబంధించిన ఉచ్చు కానివ్వండి, IT డెవలప్మెంట్కి సంబంధించినటువంటి విషయంలో కూడా అనేకమైనటువంటి అవకతవకలు జరిగినాయి అనేటటువంటి కోణాలు వినబడుతున్నటువంటి పరిస్థితి. అంటే పనికి రానటువంటి పనులు కేటీఆర్ చేసిండు, పనికొచ్చేటటువంటి పనులు చేయలేదు. తర్వాత కేటీఆర్ మొన్న ఒక దాంట్లో అడ్డగోలికి ఇరుక్కోపోయిండు. ఏమన్నాడు సారు, కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్లు చేపిస్తుండు, ఫోన్ ట్యాపింగ్లు చేపిస్తుండు అంటా ఉండు. అవునండి, ఇద్దరు ముగ్గురు లుచ్చగాల ఫోన్ ట్యాప్ చేసి ఉండొచ్చు, దాంట్లో తప్పేముందని చెప్పి కేటీఆర్ మాట్లాడిండు. అంటే కేటీఆర్ ఈ విషయంలో కూడా వాళ్ళ నాన్న నిరికించేటటువంటి ప్రయత్నం చేసిండు. తర్వాత ఎస్ ఓడిపోయినాం, ఓడిపోతే తప్పేముందంటే ఓటమిని కూడా అంగీకరిస్తున్న పరిస్థితి. తర్వాత ఇదే కేటీఆర్ ప్రజలను తప్పుపడుతున్నాడు, ప్రజలకు బుద్ధి లేదా, లేకపోతే అది లేదా ఇది లేదా అన్నట్టుగా మాట్లాడు. తర్వాత ఒక ఒక స్టూడియోలో మళ్ళీ కేటీఆర్ మాట్లాడిన మాట ఏంది, తెలంగాణ ప్రజల కంటే ఆంధ్ర ప్రజలు తెలివి కల్ల వాళ్ళని చెప్పి కేటీఆర్ మాట్లాడతాడు. అంటే ఆయన ఆయన ఆయనను గెలిపిస్తేనేమో తెలంగాణ ప్రజలు తెలివి కల్లోళ్ళు, ఆయన ఓడగొడితే ఇవాళ తెలివి కల్లోళ్ళు కాదట కేటీఆర్ మాట్లాడుతున్నటువంటి మాటలు. అది కూడా చాలా క్లియర్గా గతంలోనే మనం కౌంటర్ ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేసినాం. మరి మేమేమంటున్నాం, సరే ఇప్పుడు తెలంగాణ ప్రజల కంటే ఆంధ్ర ప్రజలు తెలివి కల్లోళ్ళు అయినప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉంది కదా, మరి బీఆర్ఎస్ పార్టీ జాతీయ పార్టీ కదా, మరి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో పార్లమెంట్ ఎన్నికలలో జాతీయ పార్టీ కాబట్టి ఆ తెలివి కళ్ళ ప్రజలు మీకు ఓట్లేసి గెలిపిస్తారు, ఆ రోజు పోటీ చేయలేందుకు? అంటే భయానికి పాల్పడి ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఎట్లయినా మమ్మల్ని ప్రజలు ఓట్లేసేటటువంటి పరిస్థితి లేదు, మా దుకాణం బంద్ అయిపోయింది, మమ్మల్ని ఎవ్వరూ నమ్మేటటువంటి అవకాశం లేదనేటటువంటి క్లారిటీకి కేటీఆర్ వచ్చిండు. దీన్ని పూర్తి స్థాయిలో కేటీ రామారావు బాధ్యత వహిస్తున్నటువంటి పరిస్థితి. ఎస్, నేను తప్పు చేసినా ఇక నేను రాజీనామా చేస్తున్నా అనేటటువంటి కోణంలో కూడా కేటీ రామారావు పూర్తి స్థాయిలో బాధ్యత వహిస్తున్నటువంటి పరిస్థితి. కేటీఆర్ తో పాటు కవిత కూడా పార్టీకి తిహార్ జైలు నుండి బయటకు వచ్చిన తర్వాత రాజీనామా చేసేటటువంటి సిచ్యువేషన్స్ కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. సో కేసీఆర్ మాత్రం హరీష్ రావుకు పగ్గాలిద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. హరీష్ రావుకు ఈ కీలకమైనటువంటి పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జ్షిప్ కూడా ఇచ్చేటటువంటి దాఖలాలు కూడా పూర్తి స్థాయిలో కనబడుతున్నటువంటి పరిస్థితి.